నాంపల్లి కోర్టు హీరో అల్లు అర్జున్కి విధించిన పద్నాలుగు రోజుల రిమాండ్ ఈ రోజుతో ముగుస్తుంది. ఆయన మళ్ళీ నాంపల్లి కోర్టు ముందుకు హాజరవ్వాలి. ఏం చెప్తుంది కోర్టు ఈ విషయంలో? పద్నాలుగు రోజుల రిమాండ్ ముగిసింది. అట్లాగే తెలంగాణ హైకోర్టు ఆయనకి మధ్యంతర బెయిల్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో మళ్ళీ అల్లు అర్జున్ విచారించే అవకాశం ఉంది. ఏం చేస్తుంది నాంపల్లి హైకోర్టు? నాంపల్లి కోర్టు ఉత్కంఠ ముందుగా అందరూ ఊహించిన అల్లు అర్జున్ మళ్ళీ నాంపల్లి కోర్టుకు వస్తారు, కోర్టు ముందు తన వాదనలు వినిపిస్తారు, కోర్టు ఏం చెప్తుంది అనే అంశంపైన ఉత్కంఠ అయితే నెలకొని ఉండే. కానీ అనూహ్యంగా అల్లు అర్జున్ వర్చువల్గా ఈ విచారణకి హాజరవుతారు అని హాజరవుతున్నారు. ఇక ఈ కోణంలోనే ఇటు కోర్టు దగ్గర కూడా భద్రతా ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మీడియా మొత్తం మోహరించిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ విషయం ఇలా ఉంటే ఇక అల్లు అర్జున్కి నెక్స్ట్ ఏం చేయబోతుంది నాంపల్లి కోర్టు అనే అంశం పట్ల ఉత్కంఠ నెలకొంది. పద్నాలుగు రోజుల రిమాండ్ అయితే ముగిసింది. ఆ రిమాండ్ మళ్ళీ పొడిగించే అవకాశం ఉందా? ఆయన మధ్యంతర బెయిల్లో ఉన్నారు. మధ్యంతర బెయిల్ కూడా తెలంగాణ హైకోర్టు మనకి ఇచ్చిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఆయన ఈ విర్చువల్ విచారణలో ఏం వాదనలు వినిపిస్తారు, ఎలాంటి వాదనలు వినిపిస్తారు, ఇక దానికి తగ్గట్టుగా నాంపల్లి కోర్టు ఏం చెప్తుంది అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. మొత్తానికి ఆయన ఈరోజు ప్రత్యక్షంగా రాకుండా నాంపల్లి కోర్టుకి వర్చువల్గా వస్తున్న పరిస్థితి మనం స్పష్టంగా చూస్తున్నాం. ఇక ఈవినింగ్ వరకు విచారణ తర్వాత నాంపల్లి కోర్టు మళ్ళీ ఎలాంటి తీర్పు చెప్తుంది అల్లు అర్జున్ విషయంలో అనే అంశం పట్ల మాత్రం ఉత్కంఠ నెలకొంది. ఇక కొన్ని పరిమితులు ఉంటాయి. ఆ పరిమితులకు లోబడే అల్లు అర్జున్కి వర్చువల్గా హాజరయ్యే హాజరయ్యేందుకు కోర్టు అనుమతి ఇచ్చిన పరిస్థితి. ఆ విచారణ కొనసాగుతోంది. ఇక సాయంత్రం వరకు ఎలాంటి తీర్పు వస్తుంది అనే అంశం పట్ల మాత్రం ఉత్కంఠ నెలకొంది. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.